సంవిధాన చక్రవర్తి నవీన గుణ సనాథుడు నాచన సోమనాథుని ఉత్తర హరివంశం ముప్పై ఐదవ భాగం రెండు ఏడు ఇరవై నాలుగు. బాణుడి అంతఃపురంలో అంటే కూతురు ఉషాదేవి అంతఃపురంలో అనిరుద్ధుడు చేరటం, వాళ్ళిద్దరూ కూడా శృంగార కార్యకలాపాల్లో మునిగి తేలటం, దాన్ని చూసిన వేగుల వారు బాణుడికి వర్తమానం చెప్పడం, అప్పుడు వాళ్ళని అతన్ని పట్టుకోవటానికి బంటుల్ని పంపటం, అంటే సైన్యాన్ని పంపటానికి ప్రయత్నం చేస్తున్నాడు బాణుడు. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్తాను. కూచిపూడి యక్షగానం చేసేవాడు ఉషా పరిణయ నాటకాన్ని చాలా చక్కగా అభినయిస్తారు. అందులో ఇద్దరు ఉంటారు, మంచి హాస్యం చెప్పేవారు. అక్కడ వాళ్ళు పాడుతుంటే చెప్తుంటారు, ఉషాదేవి అంతఃపురంలో కావలి కాయుతుండగా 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 అంటూ వాళ్ళు చాలా దీర్ఘంగా ఏం జరిగిందో చెప్పరు, తర్వాత ఎప్పుడో చెప్తారు. అలాగే అని తన కింకర సైన్యమున నిరుద్ధుని మీద బనిచే అది భయోత్పాదనగతి భట్టుడు కట్టుడు తునుముడను నిలుంగుళడరతో తెంచెబడిన్. వెంటనే బాణుడు తన సైన్యాన్ని కాల్బంటులను అనిరుద్ధుడి పైకి పంపు. ఆ సైన్యం మంచి భయం కలిగించేటట్లు పట్టుకోండి, కట్టేయండి, ముక్కలు చెయ్యండి అని కేకలతో వేగంతో ముందుకు నడిచి వస్తాం. అప్పలుకుల కలుకలు మది నుప్పర మెగయంగనసగే ఉల్లాసముమై ఒప్పారగబరి గోలలు ఒప్పించిన భద్రగజము మూర్కు నూర్కొన్న గతిన్. ఆ విధంగా మాటలకు కోప తీవ్రత మనస్సులో బాగా పెరిగి పొంగి అవి ఆకాశానికి మిన్ను ముట్టాయంటమే. ఆ ధ్వనులు ఆకాశంతా ఎగిరే. బరిసెలతో ఒప్పింపబడిన భద్రజాతి ఏనుగుల ఉత్సాహంతో అనిరుద్ధుడు శౌర్యంతో కనిపించాడు. వీడేం తక్కువ వాడు?
అక్కుమార కంఠీవరుడు ఆ అనిరుద్ధుడు ఇలా చేస్తాడు. ఆ తరుణి వలదు వలదని భీతిని తను బట్ట బట్ట వీకర గతరతర నిర్ఘాత రవసింహనాదుండై తత్సౌధంబు డిగ్గెనప్పుడు కరచుతున్. వద్దు వద్దు వెళ్ళొద్దు, మా నాన్న భయంకరుడు రాక్షసుడు అని చెప్పినా ఆ యువతి ఉష ఆ సేన మీదికి వెళ్ళొద్దు బాబోయ్ అని ఎంతగా అడ్డగించిన అనిరుద్ధుడు భయంకరమైన పిడుగు వంటి సింహ గర్జనతో పెదవులు కొరుకుతూ ఆ మేడ మీద నుండి కిందకి దిగతి వచ్చాడు అంతఃపురం నుంచి. ఇట్లు దిగ్గి తదంతఃపుర ద్వారంబున నిలిచి దారుణ తరంబగు పరిఘంబు పుచ్చుకొని అంతఃపుర ద్వారంలో నిలబడి చేతిలో పరిఘ అనే ఆయుధాన్ని పుచ్చుకున్నాడు. తన ఘోరధ్వనికి కలంగబడు తత్సైన్యంబు దైన్యంబునందును కొందన్ పరిఘంబుపై విసరుచు దుర్వారుడై పై పయిన్ మునుగంగ వారు శరాసి ముద్గర గదా ముఖ్యాయుధ శ్రేణిచే కిలియం చేసిన వేసవిన్ రవిదివిన్ క్రీడించు చందంబునన్. తన భయంకరమైన సింహధ్వనితో సైన్యం చెల్లా చెదరైపోయింది. బాణ సైన్యం ఇనుప గుదియ గద్దెల అంటే గదల దాన్ని తిప్పుదు అడ్డు లేక తన్ను ముంచటానికి వచ్చి పోటు ముట్టులన్నీ తనకు కోపం కలిగింపగా వాళ్ళు తన మీదకి విరుచుకు పడుతుండటం చూసి కోపం ఎక్కువ కాగా మండి పదాతుల కొందర చెండాడిన ఉన్నవారు చెడి పారిరి. బాణుండన్న ఎడ ఉన్న ఎడ వడలుల నిండను నెత్తురులు క్రమ నిట్టూర్పులతో కోపంతో ఉడుక్కుంటూ కాల్బంటులను కొంతమందిని చంపేశాడు అనిరుద్ధుడు. తక్కిన వాళ్ళు కోపంతో బాణుడు ఉన్న చోటి ఒంటి నిండా రక్తం కారుతుండగా నిట్టూర్పులతో ఆయనకి విభజనం చెప్పాలని పరిగెత్తిపోయా. అప్పుడు ధనుజేంద్రుడు రాక్షసరాజు ఎవరు బాణుడు, వెరవకుడు, పొరపు పాలకుడు, చిందరవందరగాకుడు ఏల ధైర్యము దూలం మరచితిరే కులము కీర్తియు బిరుకుల గతి తిరుకుల గతి ఎంత వలదు బీరము చెడక. ధైర్యం చెబుతున్నాడు, ఒరే భయపడద్దురా, యుద్ధం నుంచి పారిపోద్దురా, కలత చెందకండ్రా, ధైర్యాన్ని ఎందుకు అని ఒక్కడే కదరా, ఎంతమంది సన్నాసులున్నారు మీరు, మన కులానికి కీర్తిని మర్చిపోయారా, దానికి అప్రతిష్ట తీసుకురావద్దురా, పిలికిరాండలాగా ఎంతగా పరాక్రమం లేకుండా పరిగెత్తి నా దగ్గర రావటం ఏమిట్రా. పాలెడు త్రోవ మీకు అలవాటుగా చేసిన వీరుడెవడు? మీరి అనేక యుద్ధముల మీరు జయించుటనెల్ల ఎంతతో తీరే అనున్ కనుగొనుడు ధీరత తోడ్పడ రెండు నాకును బారుడు పారుడంచ్ పరిపంధుల నోరుడు చాలు మీ పనులు. ఈ విధంగా భయపడి యుద్ధం నుండి వెనుతిరిగి పరిగెత్తిపోయే పద్ధతిని నీకు నేర్పిన మొగాడెవరా? అందరినీ మించి అనేకమైన యుద్ధాలలో మీరు విజయం సాధించి ఇప్పటికే కాలకీర్తి పొందారు. ఈ పోరులో ఇలా మీరు ప్రవర్తించి అపజయానికి కారణమైతే మీకు కలిగిన మంచి పేరు పూర్తిగా నశించిపోతుంది కదా. నాకు కూడా అప్రతిష్టే కదా. నన్ను చూడండి, ధీరులై నాకు సాయపడాలి కానీ పారిపోయి రావడం ఏంటో. శత్రు సైన్యాన్ని వెనకకు మరలి పరిగిడి వెళ్ళండి వెళ్ళండి అని శత్రువులను ఓడించండి వాడెవడో. అప్పటి వరకు మీరు చేసిన అవమానకరమైన పనులు విరమించండి, వెళ్ళండి, మళ్ళా వాడిని ఎదుర్కోండి అన్న అని వారి నడకించయు వద అదలించయు పొదుపు చేసి పోరికి పురి కొల్పి.
బాబాయ్ గారు రెంటు అది కిందసారి మూడు వందల ఇరవై మూడు కట్టారు కదా మీరు.
అదే
ఆ ఏడో మూడు మూడు వేల ఐదు వందలు ఇచ్చా.
ఇప్పుడా
చూడు చూసుకోండి. కిందసారి తీసుకుని మీరు తర్వాత ఇచ్చిన సరే, రేపు ఇచ్చిన సరే బాబు నూట అరవై ఏడు ఇవ్వాలి.
ఎంత ఇవ్వాలి చెప్తే నేను నేను పంపిస్తాను. నూట
నూట అరవై ఏడు ఏడు.
ఐదు అరవై ఏడు అని వారి నడికించయు అదలించయు పొదుపు చేసి పోరికి పురికొల్పి మరియు మహావీరులను పదివేవురన్ పదివేవులుగా పలు తెరంగుల మూకలు చేసి ప్రమథగణంబులను కలిపి పంచి. కనుక వాళ్ళందరికీ ధైర్యం చెప్తూ అపసహించి బెదిరిస్తూ తొలగిపోకూడదురా, పరువు పోతుంది అని ధైర్యాన్ని పదిలపరిచి వృద్ధి చేసి ప్రోత్సహించి ఇంకా గొప్ప వీరులను పదివేల మంది పదివేల మందిగా అనేక విధాలుగా జట్లు జట్లుగా తీర్చి ప్రథమ గణాలు ప్రమథ గణాలతో చేర్చి పంపగా నేలం కొందరు మెంట కొందరు గజానీకంబు కీలాలము జాలంబులన్ పరుడింప సంచిత మదోత్సాహంబు దేహంబు లంజాలంగాల నిశాతహేతి లతికా సౌదామిని దామ భీమాలంకారము బేరమున్ తెలుప ఉద్యద్విక్రమ క్రీడతో.
చేసేది ఆ పిల్ల ఆ పిల్ల
ఒక వీరుడికి అనేక వీరులు గల సేనతో పోరటం అశ్చాశ్చర్యం. దానవ సేన అని పెను చీకటి వెనకాడకుండా యాదవ వంశీకుడైన యువకుడైన అనిరుద్ధుడు సూర్యుడుగా నిలబడ్డాడు. వీళ్ళంతా చీకట్లో ఉన్న అంధకారాన్ని అణిచేశాడు అతడు తన సూర్య ప్రతాపం. ఇలా నిలిచి తన చేతి పరిగంబు పరిగంబు కంధరంబున చేర్చి ఆ చేతిలో ఉండే గదాయుధాన్ని కంఠం దగ్గరకి ఇలా పెట్టుకొని పరిగతోమరాదులం తన్ను బరులు వై వారి వారి కైదువుల వారి వైచ్ మరియు తన తొంటి పరిఘం బలమర్చి చేత చేతనాసురారాతి సేనపై నడపినప్పుడు నడరే అప్పుడు శత్రువులు అనిరుద్ధుని వివిధాలైన ఆయుధాలతో కొట్టారు. వార వాటితోనే తిప్పి కొట్టారు. అలాగే తాను మొదట ప్రయోగించిన ఇనుప గదతో మళ్ళా చేత ధరించి రాక్షస సేన పైకి ఉరికారు. ఇలా ఇరువది నాలుగు వేవు వరభటులం కింకరులు అవారణ పోరన్ పరిమార్చి విక్రమ కర్మ ధురంధరుండైన విజయ దోహలి మరియున్ ఇరవై నాలుగు వేల మంది ఇరవై నాలుగు వేలు మేలైన వీరులైన సైనికుల అడ్డులేక యుద్ధంలో చంపి పరాక్రమాతిశయ భారంలో వహించిన వాడు, విజయంలో ఉత్సాహం అతిశయించిన వాడు అయిన అనిరుద్ధుడు.
పలకయు కలవా కరవాలముకొని పొలి కలనన్ కెలన జదల బొదల మెరుంగు వల నొప్పార ప్రచారంబులు ముప్పది రెండు నిండు మొనలకు జూపె.
అది వాళ్ళ మా ఇంటి దగ్గర ఏం చేస్తే
మళ్ళ పలకయు కరవాలముకొని పొలి కలనన్ కెలన సదల బొదల మెరుంగులు వలనొప్పారు ప్రచారంబులు ముప్పది రెండు నిండు మొనలకు చూపె.
ఉన్నాయి. అని వాళ్ళ మా ఇంటి దగ్గర వారట ఒక ఇల్లు వాళ్ళెవరు అందులో ఉండరు.
అనిరుద్ధుడు యుద్ధరంగంలో డాలు కత్తి చేత్తో పట్టుకొని ప్రక్కలలో ఆకాశంలో కాంతులు ప్రసరిస్తున్నట్లుగా చతురత చూపుతూ ముప్పై రెండు కత్తి తిప్పటాలు, చుట్టూ నిండి ఉన్న సేనల కత్తులు ఏ విధంగా ఎన్ని రకాలుగా తిప్పచ్చో ముప్పై రెండు రకాలుగా తిప్పి చూసి వాళ్ళందరికీ ఆశ్చర్యం కలిగి ఇట్లు వివిధ విక్రమ విహారంబులకు సారంబులకు కరవాల ధారా ప్రహారంబుల పరబలంబుల పొరిగడి యదు కుమార కుంజరంబు పంజరంబు విడివడిన సింగంబు నంగంబు లవణి ననుకరించు కరటి ఘటాఘాట విఘటనంబుల చటుల వలాహక పటల విపాటనంబున త్వరగ పరంపర పరాన్ముఖీకరణ నైపుణంబునన్ తరళ తరంగ పాళీ పలాయన ప్రతివాదనంబున నిబిడ చందన సందోహ విదారణంబున విచిత్రయాన పాత్ర విధ్వంసనంబున సముద్భట భట సముదాయ ఖండనంబున పట్టు విడపి వాటి మోటనంబున ప్రచండ పవమాన ప్రతిమానుండగుటై తత్సైన్యం చాపకట్టువడినందు కొందరు విరిగి పారుతో సందడి మ్రందియు సంగడి వారిన్ గ్రంథియు నెత్తురులు క్రక్కియు నిగుడలేక చిక్కియు పడియును తల్లడపడియును వ్రేలులు గరచి వెనుకవారు గరచి కైదుగులు వైచి గ్రంథలు చూచి బడిపారతల త్రెల్లి పలుకకు మణిగిల్లి ఇల్లు దూరి నెడదవ్వు వారి పీనుగలతో డాగి పేరుకొన్న రేగి పోరాక మరలి చోటు లేక పరలి అంతంత విచ్చి అతివల మరుగు సొచ్చి విరధులై కోలుకొనలేక పరచిరి.
ఏంటంటే ఆ చేతిలో పడుతుందట.
అప్పుడు కొందరు నేల ఎడ చాల నింగికిన్ తొలంగిన.
ఈ విధంగా అనేక రకాలైన పరాక్రమ ప్రదర్శనతో గట్టివైన కత్తుల పదునైన అంచులతో శత్రుసేనలను బాగా నొప్పించి వాళ్ళ గట్టితనాన్ని తొలగించి వీరత్వాన్ని నశింపచేసి యాదవ వంశ శ్రేష్ఠుడు అనిరుద్ధుడు భూమి నుండి విడివాడిన ఆకలి పొన్న సింహంలాగా మేను బిగువును అనుకరిస్తూ వరుసగా ఏనుగులను, గుర్రాలను, రథాలను, కాల్బంటులను తీవ్రమైన వాయువుతో సమానమైన ఉద్వేగంతో ఈ క్రింది విధంగా నేలమట్టం చేసి ఏనుగులు ప్రచండ వాయు ఆకాశంలో పటిష్టాలైన మేఘ సముదాయాన్ని చెదరగొట్టునట్టు ఏనుగుల గుంపు యొక్క పెడ తలలు బద్దలు కొట్టారు. అలాగే గుర్రాలు ప్రచండ వాయు బాగా ఎగుస్తున్న పైకి లేస్తున్న అలల వరుసను అతిశయించి దాటి ఫెళ్ళ ఫెళ అనే ధ్వనులతో మ్రోతలతో ముందుకు పారదోలినట్టు గుర్రాల వరుసను వీరమైన పరుపులతో, అంటే వీర శబ్దాలతో, మాటలతో, శబ్దాడంబరాలు పెడముఖాలు కలవై నేర్పులతో మళ్ళీ మీదకి రాకుండా చేశారు. రథాలు ప్రచండ వాయు ఆశ్చర్యం పడేటట్లుగా దిట్టంగా నిర్మింపబడిన రథాలపై నీటిపై పయ ప్రయాణం చేసే సాధనాలైన అనేక విధాలైన పెద్ద పెద్ద ఓడలను నాశనం చేసినట్లు ఆ రథాలను కూడా ముక్కలు ముక్కలు చేసి, ఇక వీర భటులు ప్రచండ వాయు బలమై బాగా వీస్తుంటే అరణ్యంలో ఎక్కడెక్కడ పెద్ద పెద్ద చెట్లన్నీ ఎలా కూకటి వేళ్లతో నేలకి రాలిపోతాయో ఆ విధంగా సైన్యమంతా, మహావీర సైన్యమంతా వాటిని కూడా నరికవుతారు. ఆ సైన్యంలో కొందరు వెనక్కి తిరిగి పారిపోవట, వాళ్ళలో వాళ్ళు తొక్కులాటలు జరగటంతో కొంతమంది చచ్చారు, కొందరు వాడి చేతిలో, కొందరు వాళ్ళల్లో వాడు, కొందరు దగ్గర ఉన్న వాళ్ళని నిందిస్తూ రక్తాన్ని కక్కుకొని చచ్చి, కొందరు పైకి పోలేక చిక్కుబడి కింద పడి చచ్చారు, కొందరు వెనక ఉన్నవారు బాధపడి వేళ్ళు కరుచుకుంటూ భయపడి ఆయుధాలను వదిలి తప్పించుకోవటానికి సందులు వెతుకుతూ నీళ్లు గల పల్లాలను గోతులలో జారిపడి, కొందరు మాట్లాడకుండా ఉండమని గిల్లి ఇళ్లలోకి దూరి చాలా దూరం పారిపోయి శవంతో దాక్కొని పిలవగా ఉత్సాహం చూపి పోవటానికి వీలు లేక మళ్ళా శౌర్యం చాల నేలపై పడి దొర్లుతూ క్రమక్రమంగా ఒకళ్ళకొకళ్ళు వేరు పడిపోయి ఆడు వాళ్ళు దొరికితే వాళ్ళ వెనకాల దాక్కున్నారు, మన జోలికి రా.
లక్ష్మి ఏ అమ్మాయి ఏం భర్త లక్ష్మి లక్ష్మి బాబు
తేరులు పోగొట్టుకున్నవాడు అంటే రథాలు పోగొట్టుకున్నవాడు మళ్ళా శక్తిని పుంజుకోలేక కయ్యానికి యుద్ధాన్ని చెయ్యలేక పరిగెత్తు.
లేదు.
అప్పుడు నేల మీద చోటు లేకపోవటం చేత వాళ్ళంతా ప్రాణ భయంతో ఆకాశం పైకి ఎగిరారు. చెడి విరిగిన సైన్యంబులన్ వడగని బాణుండులోన భుగ భుగమండ విడువక సమిదాధ్యాహుదు అలరింపంగ పరగు అధ్వరానదము గతిన్. కనుక బాణుడు తన సైన్యం భయపడి ఓడిపో వెని తిరిగి రావటం చూసి విరామం లేకుండా మోదుగు పుల్లలు, నెయ్యి, అన్నం మొదలైన హోమద్రవ్యాలను అధికంగా మంటలతో చెలరేగి యాగాగ్నిలా మనసులో కొత్త కొత్త మండిపోయి.
అదేంటంటే రోడ్డుకు వెళ్ళిపోతుంది.
ఆ సమయంలో కుంభిస్యందన వాజి సైనిక పరిక్షోభంబు వారించుదన్ కుంభాంభాం కుంభాభాండు సహస్రవాహయుతమున్ కోదండ ముఖ్యాయుధారంభూదగ్రం ఖడ్గ చర్మ వృతమున్ రత్నాఢ్యముండుగా పసందంభుండై దశన ధ్వజోగ్రథంబున్ ప్రాంతంబు నిల్పిన. బాగుంది పద్యమాల. కుంభిస్యందన వాజి సైనిక పరిక్షోభంబు వారించుతున్ కుంభాండు సహస్రవాహయుతమున్ కోదండ ముఖ్యాయుధారంభూదగ్రం ఖడ్గ చర్మ వృతమున్ రత్నాఢ్యముంగా పసంరంభుండై దశన ధ్వజోగ్ర రథమున్ ప్రాంతంబున నిలిచినను. కుంభాండు బాండుడి మంత్రి కుంభాండు తన సైన్యంలో రథ గజ త్వరగ పదాతుల గొప్ప కలతను తొలగించడానికి వెయ్యి గుర్రాలు కలది విల్లు మొదలైన ముఖ్యమైన ఆయుధాలను సమకూర్చుకొనటం చేత భయంకరమైంది. కత్తులు పలకలు కలది మణుల చేత చెక్కబడినదైన ప్రకాశించే రక్తపతాక కలది అయిన భయంకరమైన రథాన్ని అతి త్వరలో తెచ్చి దగ్గర నిలిపించ నిలిపాడు. దానవనాథడారథము దగ్గర నెక్కి సహస్రబాహు సంభూని నపస్తజాలం నభూజలదంబునం క్రింద చాప సంధానము చేయ వీరపు డదల్పులతో కవచాగ్ర కవచాగ్ర కవచాంగుళిత్ర బోధాని చిత్రగోధానికరంబుతో శర శర వితానముతో ఎదిరించి నిలిచిన రాక్షసరాజైన బాణుడు భయంకరమైన ఆ రథాన్ని ఎక్కి తన వెయ్యి చేతులలో ఆయుధాలు ధరించి శ్రావణ మేఘానికి ఇంద్రధనస్సుల ఉండగా వీరవచనాలు కల బెదరింపుల మైమరచి వ్రేళ్ల తొడుగులైన ఉడుముల చేతి కవచాలు కలవాడై అనిరుద్ధుణ్ణి మార్కొని వారితో యుద్ధం చేయటానికి నిలబడి కనుగొని చిరునవ్వలయగ అనిరుద్ధుడు పూర్ణశశి నిభానుడై మార్కొన అరుణలోచనుడై తనుజుడు నిరు నిరుగు మనుచు తాకన్ పెనుచు అనిరుద్ధుడు బాణుణ్ణి చూసి మామగారిగా చిరునవ్వుతో నిండుకు నిండా అంటే పౌర్ణమి నాటి చంద్రుల్లాగా పూర్ణ వికాసం కల ముఖం కలవాడై యుద్ధానికి నిలబడి బాణుడు ఎర్రటి కళ్ళతో ఆగరా నిలబరా నిలబరా అంటూ ఆ కుమారుణ్ణి కోపంతో యుద్ధానికి సిద్ధపడ్డాడు.
ఉన్నారు కదా, అన్నీ పెట్టేసుకోవాలి.
అప్పుడు ఏం జరిగిందో రేపు తెలుసుకుందాం.